వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆది దంపతులు ఆ పార్వతీ పరమేశ్వరులు జగత్తుకంతా తల్లిదండ్రులు. జగత్తు కన్నా మిన్న జన్మనిచ్చిన తల్లిదండ్రులే అని నిరూపించి ప్రథమ పూజకు అర్హుడయ్యాడు విఘ్నేశ్వరుడు. ఇటీవలి కాలంలో పిల్లలు తమ తల్లిదండ్రుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఈ కారణంగానే మన చుట్టూ వృద్ధాశ్రమాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. వినాయకుడు ఏమంటాడంటే, తల్లిదండ్రుల కంటే గొప్ప దైవం, తల్లిదండ్రుల సేవ కంటే గొప్ప సేవ మరొకటి లేదు. తల్లిదండ్రులను సేవించండి, పూజించండి, ఆరాధించి తరించండి. ఇదే గణపతి మనకు ఇచ్చే సందేశం. తల్లిదండ్రులను గౌరవించకుండా ఎన్ని తీర్థయాత్రలు, పూజలు, తపస్సులు చేసినా ఫలితం ఉండదని, విశ్వంలో తల్లిదండ్రులను మించిన దేవుళ్ళు లేరని లోకానికి చాటి చెప్పినవాడు విఘ్నేశ్వరుడు. మన తల్లిదండ్రులు మన సేవతో సంతృప్తి చెంది హృదయపూర్వకంగా ప్రేమతో వారు మనల్ని ఆశీర్వదించినప్పుడు మనకు తల్లిదండ్రుల ఆశీర్వాదం మాత్రమే కాదు, ఆ భగవంతుని ఆశీస్సులు కూడా లభిస్తాయి. తల్లిదండ్రులకు సేవ చేయని, వారిని సంతోషపెట్టని వ్యక్తి తన జీవితంలో ఆనందాన్ని పొందలేడు. తల్లిదండ్రుల యొక్క ప్రాముఖ్యతను ప్రపంచానికి ప్రబోధించిన వినాయకుడి ఆయన నుండి మనం చాలా విషయాలు నేర్చుకోవచ్చు. తల్లి మాట జవదాటని తనయుడు వినాయకుడు. పార్వతీదేవి స్నానం చేస్తూ నలుగు పిండితో ఒక ప్రతిమను తయారు చేసి దానికి ప్రాణం పోస్తే తయారైన వాడు వినాయకుడు. పార్వతీదేవి స్నానం చేస్తూ ఎవరిని లోపలికి రానియకు అని వినాయకుడిని ద్వారం వద్ద ఉంచింది. తల్లి మాట జవదాటకుండా చివరికి ఆ పరమేశ్వరుని సైతం లోపలికి రానియకుండా అడ్డుకున్నాడు. దానికి ఆ పరమేశ్వరుడు ఆగ్రహించి తన త్రిశూలంతో తల నరికివేశాడు. తరువాత పార్వతీదేవి వేడుకొనగా ఏనుగు తలతో వినాయకుడిని బ్రతికించాడు. తల్లి చెప్పిన మాట తూచా తప్పకుండా పాటించడమే తనయుల కర్తవ్యమని లోకాలకు చాటి చెప్పాడు వినాయకుడు. తల్లి మాట వినడం వల్లే వినాయకుడు ప్రథమ పూజకు అర్హుడైనాడు.
సర్వ విఘ్నాలకు ఒక అధిపతి ఉండాలని, సర్వ గణాలన్నింటికీ నాయకుడు ఎవరో నిర్ణయించమని దేవతలు, మునులు అందరూ ఆ పరమేశ్వరుణ్ణి వేడుకున్నారు. ఈ విషయంలో గణపతి, కుమారస్వామి ఎవరిని నియమించాలని ఆలోచించిన పరమేశ్వరుడు ముల్లోకాలలోని పవిత్ర నదులన్నింటిలో స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికే ఈ సర్వ గణాధిపత్యం లభిస్తుందని చెప్తాడు. దీంతో కుమారస్వామి తన నెమలి వాహనంపై రివ్వున ఎగిరిపోగా, వినాయకుడు మాత్రం తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేసి నమస్కరిస్తాడు. ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కంటే ముందే వినాయకుడు ప్రత్యక్షమవుతాడు కుమారస్వామికి. ఆ విధంగా 3 కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్ళి మహిమాన్వితుడైన అన్నగారికి ఆధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరుతాడు. ఆ విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతి అయ్యాడు. జగత్తు కంటే జన్మనిచ్చిన తల్లిదండ్రులే గొప్ప అని ప్రపంచానికి చాటి చెప్పాడు వినాయకుడు. ఓం తత్సత్.